హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మనం ఇప్పుడు చూస్తుంది అయితే ప్యూర్ బెనారస్లో పొజిషన్ ప్రింట్స్ అన్నమాట. మన షాప్ వచ్చేసరికి ముందుగా గాయత్రి సిల్క్స్ అండి. షాప్ నెంబర్ వచ్చేసరికి 35-36 Vaishnavi complex, opposite best price, Mangalagiri road, Guntur అండి. మన వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఎవరైనా ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. ఇవి వచ్చేసరికి పొజిషన్ ప్రింట్స్ అండి. చూడండి ఎంత బాగుంది, ప్యూర్ బెనారస్ మీద అనమాట. ఈ బయట వచ్చేసరికి మీటరు 2000 రూపాయల దగ్గర నుంచి స్టార్టింగ్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసరికి చాలా తక్కువ రేట్లో వస్తుంది. కావాలి అనే వాళ్ళు డిస్క్రిప్షన్లోని డీటెయిల్స్ ఉంటాయి. నాకు వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేస్తే కాస్ట్ సహా కలర్ చార్ట్ మొత్తం పంపిస్తానండి. మన ఫ్యాబ్రిక్ వీడియోస్ ఎవరికైనా యూజ్ అవుతాయి అంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇదిగోండి చూడండి, వీటిలో నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉన్నది. టోటల్ 8 కలర్ చార్ట్ వచ్చిందండి. చూపిస్తాను వన్ బై వన్ చూడండి. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేసుకోవచ్చు, బేబీ ఫ్రాక్స్కి యూజ్ చేసుకోవచ్చు. లెహెంగా బ్లౌజ్ ఇదే వేసి ఆపోజిట్ ఓణి వేసుకున్న చాలా బాగుంటుందండి. ఈవెన్ శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. పళ్ళుకి టసల్స్ యూజ్ చేసుకుంటే శారీ అయిపోతుందండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసరికి ఇవన్నీ చూడండి, ఆనియన్ పింక్, మెజంతా పింక్, అలా 2 మిక్స్డ్ కలర్ వచ్చేసింది. ఇది పింక్, స్కై బ్లూ, గోల్డ్ మీద బ్యాక్గ్రౌండ్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఫిగర్ కలర్స్ మారుతుంది అంతా చూడండి. దీనిలో ఏమో కనకాంబరం మెరూన్ లాగా ఇచ్చాడు. ఇదేమో బ్లూ కలర్ అండి. ఇది మెరూన్, పింక్, బ్లూ కలర్ కాంబినేషన్స్తో వచ్చింది. ఎలిఫెంట్ డిజైన్ వచ్చింది, పీకాక్ డిజైన్ వచ్చింది. చాలా బాగుందండి కలర్ చార్ట్ అయితే. వావ్, ఇదైతే డార్క్ గ్రీన్ ఎంత బాగుందో. టోటల్గా ఎన్ని కలర్స్ 8 తాన్లు వచ్చినాయండి. కరెక్ట్గా 8 కలర్ చార్ట్ వచ్చింది. కావాలి అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పంపండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన షాప్ వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్లో అండి. ఫస్ట్ లైన్లో లాస్ట్కి రావాలి. షాప్ నెంబర్ 35-36.
బయట
Mangalagiri road, opposite best price అండి. Thanks for watching. Hi అండి, ఇప్పుడు మనం చూస్తుంది ప్యూర్ బెనారస్ అనమాట. ప్యూర్ బెనారస్ మీద పొజిషన్ ప్రింట్స్ అంటారు వీటిని. చూడండి ఎంత బాగుంది. ఇది ప్రింట్ అయితే కాదండి, జస్ట్ అంతా జెరీ అండి. చాలా బాగుంటుంది. శారీ పన్నా వస్తుంది. ఇది వచ్చేసరికి శారీగా అయినా యూస్ చేసుకోవచ్చు, లెహెంగా ఓణిగా యూస్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇది స్టిఫ్గా అయితే ఉండదండి, చాలా ఫ్లోయింగ్ మెటీరియల్. ఇదిగోండి చూడండి, మనం శారీ అయినా తీసుకోవచ్చు, లెహెంగాస్ కూడా కుట్టించుకోవచ్చు అండి. జస్ట్ టసల్స్ వేసుకుంటే సరిపోతుంది దీనికైనా. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, లుక్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది. వీటికి సంబంధించిన కలర్ చార్ట్ మొత్తం గ్రూప్లో ఉంటుంది. కావాలి అన్న వాళ్ళు బుక్ చేసుకోండి.